ఇవాళ కేంద్ర ప్రభుత్వం మూడున్నర సంవత్సరాల నుంచి అనేక పద్ధతుల్లోని దీన్ని అమ్మేస్తాం, మూసేస్తామని చెప్పేశారు. కానీ ఇవాళ కేంద్రంలోని రాష్ట్రాల్లోని ప్రభుత్వాలు మారినప్పటికి కూడా విశాఖ ఉక్కుని ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తామని చెప్పి ఇక రెండో పక్క పూర్తిగా విశాఖ ఉక్కు కర్మాగారాన్ని పూర్తి స్థాయిగా అన్ని మూతకి, అంటే ఒక మూత వేసిన ప్లాంట్ పూర్తి స్థాయిలోనే నడవకుండా ఉన్నటువంటి ఫ్యాక్టరీ ఏదైతే ఉందో దానికి రా మెటీరియల్ లేకుండా ప్లాంట్లో ఉత్పత్తి కుంటుపరిచే విధానాలన్నీ గత నెల రోజుల నుంచి కూడా కేంద్ర మంత్రి గారు వచ్చి విశాఖ ఉక్కుకి మేము ప్రభుత్వ రంగంలో ఉంచుతాం, దీన్ని కావాల్సిన రా మెటీరియల్, దీనికి కావాల్సినటువంటి సస్టైనబిలిటీ అంతా చేస్తామని చెప్పినప్పుడు కూడా ఒక ప్రత్యామ్నాయంగా గత వారం రోజుల నుంచి కూడా ప్రకటన అప్పుడే రెండు నెలల కాలం అయింది. ఈ ప్రకటన ఇచ్చిన తర్వాత పూర్తి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రోజు రోజుకి ఉత్పత్తి అనేది ఆఖరికి ప్లాంట్ క్లోజ్ చేసే స్థాయికి తీసుకొచ్చేటటువంటి ఈ స్టీల్ ప్లాంట్ చైర్మన్ కానీ అధికారులు కానీ ఇవాళ జీరో పొజిషన్లోకి తీసుకొచ్చారు. ఒక పక్క స్టీల్ కార్మిక వర్గం మీద ఉన్నటువంటి ఆర్థిక ఆంక్షలన్నీ పెట్టి ఇవాళ పూర్తిగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని నిరాశజీవిగా పెద్ద ఫ్యాక్టరీని ఇవాళ మూతకి సరిపడే యంత్రాంగం అంతా చేస్తున్నారు. దీన్ని మేము పరిరక్షణ పోరాట కమిటీ పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఈరోజు మూడున్నర సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాం. మేము క్యాపిటల్ రీస్ట్రక్చరింగ్ చేయమని చెప్పాం. ఎనిమిది వేల ఆరు వందల కోట్లు ఏదైతే ప్లాంట్ కట్టడానికి నిర్మాణానికి ఇచ్చారో దాన్ని పూర్తి స్థాయిలో ఎనిమిది వేల ఆరు వందల కోట్లు క్యాపిటల్ రీస్ట్రక్చరింగ్ చేయండి, దీనికి గనులు కేటాయించండి అని చెప్పి అది చేయకుండా ఇవాళ ఉన్నటువంటి పరిస్థితిని అంచనా వేస్తుంటే ఇవాళ వాళ్ళు ప్రైవేటీకరణ చేయమని ఒక పక్క చెప్పి మూసినా ఇవాళ స్టీల్ ప్లాంట్ అనేది మూతపడితే మళ్ళా పదివేల కోట్ల రూపాయలతో ఖర్చు పెడితేనే కానీ రివ్యాంపింగ్ జరగదనమాట. మరి ఇటువంటి ఆలోచన విధానం మార్చుకోవాలని చెప్పి రేపు ఇరవై రెండో తారీఖున మేము మొత్తం వేలాది మంది కార్మికులు స్టీల్ ప్లాంట్ మెయిన్ గేట్ దగ్గర పెద్ద ఎత్తున ప్రదర్శన చేస్తున్నాం. అలాగే వచ్చే నెల రాష్ట్ర వ్యాప్తంగా రాస్తారోకోలు, ధర్నాలు కూడా చేసి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రభుత్వ రంగంలోని వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కలగ చేసుకోవాలి. కలగ చేసుకోకపోతే ఇవాళ విశాఖ ఇంత పెద్ద పరిశ్రమను మీరు మూతేస్తే ఇవాళ రాష్ట్రానికి ఉన్నటువంటి నష్టం ఉత్తరాంధ్రకి పూర్తిగా లక్షలాది మందికి ఉపాధి పోయే పరిస్థితి ఉంది. ఈ పరిస్థితిని కేంద్ర ప్రభుత్వంతోనే పోరాడాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
జరిగింది నిన్న. మా పోరాటాన్ని కొనసాగించాలని చెప్పేసి నిన్న కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ నెల ఇరవై రెండు ఆగస్టు ఇరవై రెండున సిఎండి కార్యాలయం వద్ద నిరసన తెలియజేయాలని, సెప్టెంబర్లో రాష్ట్ర వ్యాప్తంగా రాస్తారోకో చేయాలని పిలిపివ్వడం జరిగింది. దీనికి ప్రధానమైన కారణం విశాఖ ఉక్కు స్టీల్ ప్లాంట్ యొక్క సామర్థ్యాన్ని పెంచాలని మాత్రమే మేము అడుగుతున్నాం. ఉత్పత్తి పెంచండి, సామర్థ్యాన్ని పెంచండి, ఉన్న ఉత్పత్తిని పూర్తి శాతం సామర్థ్యంతో నడపాలనేదే మేము కోరుతున్నది. కానీ ఈరోజు యాజమాన్యం చేస్తున్నది స్టీల్ శాఖ మంత్రి వచ్చి నెల రోజులు అయిన తర్వాత కూడా ఈ నెల రోజుల కాలంలో కూడా స్టీల్ మంత్రి వచ్చి మొట్టమొదటిసారి మూడున్నర ఏళ్లలో ఫస్ట్ టైం మంత్రి వచ్చి లోపల పర్యటించి there will be no privatization of Vizag steel plant, steel plant private చెయ్యమని చెప్పారు. కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ అట్లాగే ఇక్కడ ఉన్న సీఎండీ కానీ చేస్తున్న పని ఏమిటనంటే ఉత్పత్తిని పూర్తిగా తగ్గించడం, సామర్థ్యాన్ని తగ్గించడం. ఇది స్టీల్ ప్లాంట్ గత సంవత్సరం ఆ రకంగా చేయడం వల్లనే నాలుగు వేల కోట్ల నష్టం, దేశంలో అన్ని స్టీల్ ప్లాంట్ లాభాలు వచ్చాయి, మాకు నష్టానికి రావడం కావాలని ఉత్పత్తి తగ్గించడం. ఈ విశాఖ స్టీల్ ప్లాంట్కి నూట ఇరవై పర్సెంట్ ఉత్పత్తి చేసేటువంటి శక్తి ఉంది, సామర్థ్యం ఉంది. గతంలో చేశాం. బ్లాస్ట్ ఫర్నేస్ నూట పది శాతం పైగా చేసింది, టీపీపీ నూట ఇరవై శాతం చేసింది. మంత్రికి చెప్పాము ఈ విషయాలన్నీ కూడా. కానీ తర్వాత కూడా ఈరోజు కూడా ఉత్పత్తి తగ్గించి దీన్ని బలహీనం చేయాలని చెప్పి చూస్తున్నారు. రెండోది ఉన్న హక్కుల్ని తొలగించడం. ఈరోజు ఆఫీసర్లకి పెర్ఫార్మెన్స్ రిలేటెడ్ పే పిఆర్పి లేకుండా చేయాలని, ఉద్యోగులకి ఎక్స్గ్రేషియా లేకుండా చేయాలని, ఇంకా వంద రకాలైన హక్కులు అవన్నీ చెప్తామంటే చాలా చాంతాడంత అవుతుంది. గత మూడేళ్ల నుంచి అదే చేస్తున్నారు. గత మూడేళ్ల నుంచి పార్లమెంట్లో పదే పదే మేము ప్రైవేట్ చేస్తాం, ప్రైవేట్ చేస్తాం అనే చెప్పారు. కానీ మంత్రి గారు వచ్చిన తర్వాత మా ఆశలు చిగురించాయి. మళ్ళా ప్లాంట్ సామర్థ్యం పూర్తి స్థాయితో వెళ్ళి మళ్ళా లాభాలతో మళ్ళా ముందుకెళ్తుందని మేము ఆశించాం. కానీ ఈ నెల రోజుల్లో జరుగుతున్నటువంటి చర్యలన్నీ వెనక్కి లాగుతున్నాయి, వెనక్కి తీసుకెళ్తున్నారు. ఇది ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. అందుకని రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే జోక్యం చేసుకోవాలని మొన్న మూడో తేదీన ముఖ్యమంత్రి గారిని కలిసాం. వారు కూడా అదే చెప్పారు, ఉత్పత్తి సామర్థ్యాన్ని ఉత్పత్తిని బాగా పెంచండి అన్నారు. మేము రెడీ. మరి ప్రభుత్వం లక్ష టన్నులు గంగవరం పోర్టులో ఉంది, కానీ గోడ దాటి యువతలకు రావడం వల్ల, ఖనిజాన్ని రానివ్వడంలా అందుకని ఈరోజు కేంద్ర ప్రభుత్వం అదాని కలిసి ఈరోజు కుట్ర చేస్తున్నారు, ప్రైవేట్ వైపు నడిపిస్తున్నారు, ప్రైవేట్ వైపుకి నెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు, ఉన్న హక్కులను తీసేస్తున్నారు. కాంట్రాక్ట్ కార్మికులు నాలుగు నెలల నుంచి జీతాలు లేవు. నాలుగు నెలల నుంచి జీతాలు లేకుండా ఎక్కడైనా కార్మికులు పనిచేస్తారా? స్టీల్ ప్లాంట్ పెట్టిన తర్వాత రెండు వేల వరకు మాకు ఒక్క రూపాయి లాభం లేదు. అయినా ఆనాడు ఎప్పుడూ జీతాలు ఆలస్యం జరగల. ఈరోజు తొమ్మిది వందల ముప్పై ఐదు కోట్లు రైల్వే ప్లాంట్ అమ్మి డబ్బులు తీసుకొచ్చారు. ఆ డబ్బులన్నీ ఏమైనాయి? ఆ డబ్బులు జీతాలు కూడా ఇవ్వకుండా కావాలని చేస్తున్నారు. రా మెటీరియల్ కావాలని కొనడం లేదు. కావాలనే కేంద్ర బీజేపీ ప్రభుత్వం వాళ్ళకి కావాల్సినటువంటి డైరెక్టర్ ఆపరేషన్ లేకుండా ప్లాంట్ నడుపుతున్నారు. అత్యంత కీలకం అందరు డైరెక్టర్ల కన్నా కూడా ముఖ్యమైన డైరెక్టర్ ఆపరేషన్స్. మినిస్టర్ గారితో కూడా చెప్పాం, డైరెక్టర్ ఆపరేషన్ లేకుండా ప్లాంట్, ఈయన ఎప్పుడు స్టీల్ ప్లాంట్లో ఆ ఆపరేషన్లో పనిచేసిన సీఎండీ కాదు. కానీ ఈరోజు ఆపరేషన్ జరగకుండా, ఉత్పత్తి జరగకుండా, ఉత్పత్తి నాశనం చేసే చర్యలు చేపట్టేటువంటి విధంగా ఈరోజు సీఎండీ వ్యవహరించడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి కావాలనే ప్లాంట్ని దెబ్బతీసేటువంటి చర్యలు అనేటువంటి చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ ప్లాంట్ ఇప్పటికీ కూడా అత్యంత సమర్థవంతంగా దేశంలో అన్ని స్టీల్ ప్లాంట్ కంటే మెరుగ్గా నడుస్తుంది. మాకున్న ఏకైక సమస్య సొంత గనులు లేకపోవడం. సొంత గనులు లేకుండా ముప్పై ఏళ్ళు నడిచిందంటేనే దీని గొప్పతనం ఏమిటనేటువంటిది అర్థమవుతుంది. ముప్పై సంవత్సరాలు మాకు సొంత గనులు ఇవ్వాల, దేశంలో ప్రైవేట్ వాళ్ళకి, పబ్లిక్స్ అందరికీ ఉన్నాయి. దీనివల్ల అదనంగా మేము ప్రతి సంవత్సరం విశాఖ స్టీల్ ప్లాంట్ అదనంగా నాలుగు వేల కోట్ల రూపాయలు, మూడు నుంచి నాలుగు వేల కోట్ల రూపాయలు అదనంగా ఖర్చు పెడుతున్నాం. అయినా కూడా నిలబడిందంటేనే ఈ ప్లాంట్ గొప్పతనం ఏంటో తెలుస్తుంది. ఒక్క రూపాయి అదనంగా ఇవ్వాల. ఇప్పుడు ఈ ఈ రోజుకి యా యాభై నాలుగు వేల మూడు వందల ఎనభై కోట్లు పన్నులు, డివిడెంట్లు ప్రభుత్వానికి చెల్లించాం. కేవలం ఆనాడు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది ఎనిమిది వేలే ఉత్పత్తి, ఎనిమిది వేల కోట్లు ఇస్తే, కానీ ఆనాడు మూడు మిలియన్లతో సామర్థ్యంతో నిర్మిస్తే అప్పులు కూడా తీసుకొచ్చి మన సొంత డబ్బులతో మాకు వచ్చినటువంటి లాభాలతో ఈరోజు ప్లాంట్ని డెబ్భై మూడు లక్షల సామర్థ్యానికి తీసుకెళ్ళగలిగాం. ఇది స్టీల్ ప్లాంట్ యొక్క శక్తి, స్టీల్ ప్లాంట్ యొక్క గొప్పతనం. దేశంలో మిగిలిన అన్ని స్టీల్ ప్లాంట్ కంటే కూడా బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్ళగలిగిన శక్తి ఇప్పటికీ ఉంది. కానీ కావాలని వాళ్ళు ఎంత దెబ్బ కొట్టినా కూడా ఇప్పటికే బ్రతికున్నదంటేనే దాని గొప్పతనం, దాని శక్తి ఎంత అనేది అర్థమవుతుంది. సముద్రం పక్కనుంది, ఇరవై వేల ఎకరాల ల్యాండ్ బ్యాంక్ ఉంది. అందుకని దీన్ని కాజేయాలని, రియల్ ఎస్టేట్కి ఉపయోగించుకోవాలని ప్రైవేట్ యాజమాన్యాలు ప్రయత్నం చేస్తున్నాయి. ఇది రాష్ట్ర పరిశ్రమలకు మణిహారం. ఇటువంటి పరిశ్రమను కాపాడుకోవడం రాష్ట్రంలో ప్రజలందరి యొక్క బాధ్యత. అందుకనే రాష్ట్ర ప్రజల మద్దతు ఉంది మాకు. అందుకని రాష్ట్ర ప్రజల యొక్క మద్దతుతోని ప్లాంటు ఈ మూడున్నర సంవత్సరాల నుంచి కూడా మేము పోట్లాడుతూ ఉన్నాం. పోట్లాడబట్టే ప్లాంట్ ఈరోజు కాపాడుకున్నాం. ఇప్పుడు కూడా మేము పోట్లాడతాం. కానీ ప్రభుత్వం పూర్తి మద్దతు ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం మాకు హామీ ఇచ్చింది. ఆ ప్ర ఆ మద్దతు ప్రకారం కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి పూర్తి సామర్థ్యంతో నడిపించమని మాత్రం మేము కోరుతున్నాం. ఉద్యోగులను తొలగించద్దు. ముప్పై శాతం మంది ఉద్యోగులను తొలగిస్తాం, తొలగించాలని ఆదేశాలు ఇచ్చారు. హెచ్ఓడీలు లిస్టులు ప్రిపేర్ చేస్తున్నారు. వీఆర్ఎస్ ఉద్యోగులు, పర్మనెంట్ ఉద్యోగులను వీఆర్ఎస్ పెట్టి పంపించడానికి మాత్రం పద్నాలుగు వందల కోట్లు డబ్బులు ఉన్నాయి. దానికి పద్నాలుగు వందల కోట్లు శాంక్షన్ చేశారు. కానీ ఈరోజు నడపడానికి మాత్రం డబ్బులు లేవని చెప్పి చెప్పి ముడి సరుకు అనేటువంటిది కొనకుండా నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నం అనేటువంటి జరుగుతుంది. ఇది దుర్మార్గమైనటువంటి చర్య తప్ప శాబిటైజ్ స్టీల్ ప్లాంట్ని శాబిటైజ్ చేసేటువంటి కుట్రలు అనేటువంటి జరుగుతున్నాయి. ఇది రాష్ట్రానికి చాలా హానికరమైనటువంటిది. అందువల్ల రాష్ట్రంలో ప్రధానమైనటువంటి సమస్యల్లో రాజధాని ఉండాలని, అలాగే పోలవరం ప్రాజెక్ట్ రావాలని, స్టీల్ ప్లాంట్ ని పూర్తి సామర్థ్యంతో నడిపించడం, ప్రైవేట్ కాకుండా చేయాలని ఆనాడు ప్రభుత్వం, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు స్వయంగా విశాఖపట్నంలో చెప్పడం జరిగింది. ఈరోజు ఆ రకమైనటువంటి దిశలో విశాఖ స్టీల్ ప్లాంట్ను పూర్తి సామర్థ్యంతో నడపడానికి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని, లేకపోతే మా పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాం. ప్రస్తుతం ఆగస్టు ఇరవై రెండవ తేదీన స్టీల్ సిఎండి దగ్గర నిరసన తెలియజేయడం, సెప్టెంబర్లో ఇతర పార్టీలు ట్రేడ్ యూనియన్లతో సంప్రదించి రాష్ట్ర వ్యాప్తంగా రాస్తారోకోను సెప్టెంబర్లో నిర్వహించాలని చెప్పేసి నిర్ణయం చేయడం జరిగింది. రాష్ట్ర ప్రజానీకం యావత్తు కూడా మాకు సహకరించాలని, మద్దతు ఇవ్వాలని ప్రజానీకాన్ని కోరుతున్నాం.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యాజమాన్యం కుట్రపూరితంగా వ్యవహరిస్తూ ఈ కర్మాగారాన్ని మూసివేయాలని చెప్పేటువంటి దృక్పథంతో ముందుకు వెళ్తోంది. కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా సరే ఆంధ్రప్రదేశ్ ప్రజలంటే చిన్నచూపు, ప్రధానంగా తెలుగువారి గొంతు కోయాలని చెప్పి ఒక దురుద్దేశంతోనే కేంద్రంలో ఉన్న ప్రభుత్వం వ్యవహరిస్తుంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది పోరాటాలు త్యాగాల ఫలితంగా ఆవిర్భవించింది. ఎంతోమంది రైతులు తమ ఇల్లు భూములు ఒక దారాదత్తం చేయడం వల్ల ఈ కర్మాగారం ఆవిర్భవించింది. ఈ కర్మాగారానికి ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే సుమారు యాభై ఐదు వేల కోట్ల రూపాయలు వివిధ పన్నుల రూపంలో చెల్లించడం జరిగింది ఈ కర్మాగారం ద్వారా. అదే ప్రైవేట్ కంపెనీలు, పెట్టుబడిదారులు ప్రభుత్వాల దగ్గర డబ్బులు తీసుకొని, బ్యాంకుల దగ్గర డబ్బులు తీసుకొని వాటన్నిటిని మాఫీ చేసుకొని వారి వ్యాపారాలు కొనసాగించుకుంటున్నారు. ఇది ప్రభుత్వ రంగంలో ఉండడం వల్ల మొత్తం డివిడెండ్లు కూడా చట్టపరంగా కట్టి, ట్యాక్సులు కట్టి, రిజర్వేషన్ పాలసీని ఇంప్లిమెంట్ చేసి ఈ భారతదేశంలోనే ఒక మణిహారంలాగా ఒక పెద్ద కర్మాగారంగా తీసుకొచ్చి ఎంతో లక్షలాది మంది ప్రజానీకానికి ఆశ్రయించినటువంటి కర్మాగారం దీన్ని పూర్తిగా నిర్వీర్యం చేయాలని కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నప్పుడు విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో రాజకీయ పార్టీలన్నీ ఒక వేదిక మీద తీసుకొచ్చి, ఒక తాటి మీద తీసుకొచ్చి దీన్ని ప్రైవేటు పరం కానివ్వకుండా కాపాడుకున్నాం. చాలా కాలంగా స్టీల్ మిల్స్ అనేది ఇక్కడ రాలేకపోయినా ఈ మధ్య కుమారస్వామి గారు వచ్చినప్పుడు కూడా ఆయన వచ్చిన తర్వాత అందరిలో కూడా కొంత ఉపశమనం లాగా ఒక ఊరటని కలిగించింది. ఆయన చెప్పారు, ఒక నలభై ఐదు రోజులు రెండు నెలల్లో దీన్ని పూర్తిగా రివైవ్ చేసి ఈ కర్మాగారాన్ని ప్రభుత్వ రంగంలో ఉంచుతాము, ఇది అన్ని విధాలా కూడా అన్ని రకాలుగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది ఈ కంపెనీని, ఎట్టి పరిస్థితులు ప్రైవేటీకరణ ఒప్పుకోము, ప్రధానమంత్రి గారి దృష్టి కూడా ఒక నోటు ప్రిపేర్ చేసి దీన్ని ఆదుకునే కార్యక్రమాలు చేస్తామని చెప్పినప్పుడు దాన్ని ఊరట కలిగించడానికి కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి ఎవరైతే ఐఏఎస్ వాళ్ళు, బ్యూరోక్రాట్స్, మేనేజ్మెంట్ ప్రయత్నం చేయాల్సింది పోయి దీన్ని ఊసిరోమనిపించే విధంగా కార్మికుల తాలూకా పొట్టగొట్టాలని, అధికారులందరినీ తీసేయాలని, కాంట్రాక్ట్ కార్మికులు తగ్గించేయాలని, ఉన్నటువంటి సదుపాయాలన్నీ కూడా కోత విధించాలని చెప్పేటువంటి, కోతలు చేయాలని చెప్పేటువంటిది మరి నిర్ణయం చేయడం చాలా దారుణమైన విషయం, చాలా దుర్మార్గమైన విషయం. ఏదైనా ప్రభుత్వాలు చేసినప్పుడు కొత్త ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేయాలి, కొత్త సదుపాయాలు ఇవ్వలేకపోయినా ఉన్నటువంటి సదుపాయాలు కొనసాగించాలని ప్రయత్నం చేయాలి. ఈరోజు మేము బోనస్ ఎగ్గొడతా ఉంటారు, కాంట్రాక్ట్ కార్మికులు తగ్గించేస్తూ ఉంటున్నారు, ఎంప్లాయీస్ తగ్గించేస్తూ ఉంటున్నారు. కింద శుక్రవారం నాడు కేంద్రంలో మీటింగ్ జరిగింది. ఆదివారం హుటాహుటిన సీఎండీ గారు వచ్చి అధికారులతో సమావేశం ఏర్పాటు చేసి అందరిలో కూడా పేపర్లోని, వాట్సాప్లోని రకరకాలైనటువంటి లీకులు ఇచ్చి ఈ కర్మాగారాన్ని భ్రష్టు పెట్టించాలని, మొత్తం కార్మిక వర్గంలోని ప్రజలను కూడా ఒక నైరాశ్యం కలిగించాలని ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం ఏమాత్రం మంచిది కాదు. వారి తాలూకు చర్యల్ని పూర్తిగా ఖండిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు కానివ్వండి, లేదా యాజమాన్యం చేస్తున్న కుట్రలు కానీ పూర్తిగా ఖండిస్తున్నాం. వారి చర్యలను కానీ ఉపసంహరించుకోకుండా ఉంటే ఎటువంటి చర్యలైనా తీసుకునేడానికి వెనుకాడేది లేదని హెచ్చరిస్తూ, వారి తాలూకా చర్యలను పూర్తిగా విపక్షించేది లేదని, ఎందువల్లంటే మంత్రి గారు చెప్పినప్పుడు దానికి తగ్గట్టుగా కార్యక్రమాలు సాగించడానికి ప్రయత్నం చేయాలి తప్ప ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు జీతాలు ఇవ్వక వారికి ఉన్నటువంటి మ్యాన్ పవర్ వాళ్ళు తగ్గించేయమని చెప్పి అందరికీ ఆదేశాలు ఇవ్వడం, కానీ కార్మికులు తీసేద్దామని చెప్పడం, ఉన్నటువంటి ఏదైతే వాళ్ళ ప్రయోజనాలు తీసేయడం, ఆఖరి డిఏ బేసికలు ఇస్తామని చెప్పేదంటే దీన్ని కంప్లీట్గా మూసివేయాలని చెప్పేటటువంటి ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం ముందుకెళ్తుంది. దీని మీద అందరం కూడా అందుకని మేము అందరం నిర్ణయం తీసుకుని నిన్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో సీఎండీని ఘెరావ్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. వారు చేస్తున్నటువంటి కుట్రలు యాజమాన్యం కానీ, కేంద్ర ప్రభుత్వం చేస్తున్న కోల్ కుంభకోణాలు కానీ, లేదంటే ఐరన్ ఓర్లో జరుగుతున్న అవకతవకలు కానివ్వండి, అన్ని ప్రైవేట్ కంపెనీలు మీరు ఐరన్ ఓర్ కానులు ఇస్తారు, ప్రభుత్వ రంగ సంస్థలు అన్ని స్టీల్ ప్లాంట్కి ఇస్తారు. ఏం పాపం చేసింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్? ఎందుకు ఎవరు మీరు అంటే తెలుగు ప్రజలు అంటే అంత చులకన అయిపోయిందా మీకు? ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఏ కంపెనీ మీకు ప్రైవేట్ కంపెనీ కట్టగలిగారు? ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ రంగ సంస్థల్లో ఒక నాణ్యతతోని ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే ప్రాజెక్టులు కడుతున్నారో, ఇరిగేషన్ ప్రాజెక్టులు కానివ్వండి, సర్దార్ వల్లభాయ్ ప్రాజెక్టు కానివ్వండి, మెట్రో ప్రాజెక్టులు కానీ, వీటన్నిటి కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మెటీరియల్ ఇచ్చామే. ఈ రోజు ఉన్న ఏడు మిలియన్ టన్నుల స్థాయిని మీరు దాన్ని కుదించేసి నాలుగు మిలియన్లో చేస్తున్నారు. మీరు గంగవరం పోర్టులో ఉన్నట్టు మెటీరియల్ తీసుకోరు, వారితో కుమ్మక్కయ్యి ఎవరైతే సప్లయర్తో కుమ్మక్కయ్యి మొత్తం అంతా కూడా ముడుపులు తీసుకొని ఈ కర్మాగారాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించాలని కార్యక్రమాలు చేస్తే మంచిది కాదని హెచ్చరిక చేయడానికే ఇరవై రెండో తేదీన మరలా అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ ముట్టడి చేయాలని, అలాగే సెప్టెంబర్లో రాష్ట్రం అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా రాస్తారోకోలు చేసి ప్రజల తాలూకా సహకారం తీసుకొని మళ్ళా ప్రజల్లో చైతన్యం కల్పించి కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు మరొకసారి బహిర్గతం చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం. దీంట్లో రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుకొచ్చి వారు ఏదైతే చెప్పారో వారి సహకారం కూడా అందించాలి. ఎందువల్లంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏకైక పెద్ద పరిశ్రమ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మాత్రమే.
ఈరోజు ఉన్నటువంటి వేలాది మంది కార్మికులు పనిచేస్తున్నారు. లక్షలాది మంది ఈ ఉత్తరాంధ్ర జిల్లాలో కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక వర్గం అందరూ కూడా ఈ కర్మాగారంలో పనిచేస్తూ వారి జీవనాన్ని సాగించే పరిస్థితుల్లో ఉన్నటువంటి చాలా అగమ్యగోచర పరిస్థితుల్లో, అయోమయ పరిస్థితుల్లో జీవనం సాగిస్తున్నారు. ఈ విధానాలకి మరి ఈ కేంద్ర ప్రభుత్వం ఈ విధంగా చేయడం మంచిది కాదని చెప్పి హెచ్చరిక చేయడానికి ఈ కార్యక్రమాలు సాగిస్తున్నాం. ఇదే కాకుండా ఈరోజు ఉన్నటువంటి దీంట్లో ఎక్కడైతే అవకతవకలు జరుగుతున్నాయో ఈ అవకతవకలు జరుగుతున్నటువంటి సరైన సమగ్రమైన దర్యాప్తు కూడా చేపట్టాలి. మీరు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కానీ ఉన్నటువంటి అది మినిస్టర్ గారు కూడా దీని మీద ఆలోచించాలి. మీరు వచ్చి చెప్పిన తర్వాత ఈ కర్మాగారాన్ని పూర్తి స్థాయిలో ముందుకు తీసుకెళ్తామని, అన్ని విధాలు ఆదుకుంటామని చెప్పినప్పుడు దీని ఉత్పత్తిని తగ్గించేసి ఉన్నటువంటి మ్యాన్ పవర్ని తగ్గిస్తామని, ఉన్న ఆర్థిక ప్రయోజనాలను పూర్తిగా తీసేస్తామని చెప్పినప్పుడు మీరు అధికారులను ఉపేక్షించడానికి వీల్లేదు, వారి మీద కూడా చర్యలు తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పేటువంటిది స్టీల్ మినిస్టర్ గారు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఈ విషయాలన్నీ తీసుకొచ్చి ఆయన కూడా సహకారం అందిస్తామని చెప్పారు. కేంద్రం మీద మరింత ప్రెజర్ తీసుకొచ్చి వారి ఒత్తిడి తీసుకొచ్చి ఇది ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తామని, లేదా మీరు చేత కాకపోతే దీన్ని పూర్తిగా సెయిల్లో విలీనం చేస్తామని చెప్పి ప్రకటన చేయాలా. ఆ విధంగా చేసి కంపెనీని ముందుకు తీసుకెళ్ళాలని ప్రయత్నం చేయాలి తప్ప ఏదో దీన్ని మూసేద్దామని చెప్పంటే ఇది కార్మిక వర్గం కాదు, నిర్వాసితులు కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా తిరగబడితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరిక చేయడానికి మీ ద్వారా అందరినీ కూడా కేంద్ర ప్రభుత్వాన్ని మరొకసారి హెచ్చరిక చేస్తున్నామని తెలియజేస్తున్నాను.
పరిరక్షణ పోరాట కమిటీ సభ్యుడిని. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రస్తుతం నేడున్న పరిస్థితి హ్యాండ్ టు మౌత్ కేవలం లెస్ దాన్ వన్ డేకి మాత్రమే రా మెటీరియల్స్ కోకింగ్ కోల్ కానీ, ఐరన్ ఓర్ కానీ, ఫ్లెక్సెస్ కానీ అన్నీ కూడా నిండుకున్నాయి. పూర్తిగా ఏ నిమిషాన్ని విశాఖపట్నంలో వేల మంది గాజువాక వరకు కూడా విషవాయువులతో నిండున్నటువంటి పరిశ్రమ Visakhapatnam steel plant. Coke oven gas కానీ, బ్లాస్ట్ ఫర్నేస్ గ్యాస్ కానీ, అక్కడ ఉన్న నైట్రోజన్ కానీ ఇవన్నీ కూడా అంత విషవాయువులతో నిండిన కంపెనీ. మినిమం టెంపరేచర్స్ మెయింటైన్ చేయడానికి కూడా లేని పరిస్థితి. రా మెటీరియల్ కొనుగోలు జరగడం లేదు. రా మెటీరియల్ కొనుగోలు జరగకుండా కేంద్ర ప్రభుత్వం అనేక ఆంక్షలు విధించి కోవిడ్ టైంలో ఇరవై ఎనిమిది వేల కోట్ల టర్న్ ఓవరు, తొమ్మిది వందల కోట్ల లాభాల్లో ఉన్న ఈ కంపెనీ ఈవేళ నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల కోట్ల నష్టాల దిశగా కేంద్ర ప్రభుత్వం దశల వారీగా అనేక ఆంక్షలు విధించి తెలుగు వారి పట్ల వివక్షతతో ఈ కంపెనీని మట్టుపెట్టారు. ఇరవై రెండు సార్లు భారత ప్రధానమంత్రిని కలిసిన గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఒక్కసారి కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అధోగతి పాలవుతుంది, వెంటిలేటర్ పై గెంటేస్తున్నారు, ఈ పరిశ్రమని ఉద్దేశపూర్వకంగా పార్లమెంటు సాక్షి భారత పార్లమెంటు సాక్షిగా నూటికి నూరు శాతం మూసేస్తాం, ముయ్యనివ్వకపోతే అమ్మే అమ్మేస్తాం, అమ్మనివ్వకపోతే మూసేస్తాం అని చెప్పి వారు అబ్బసొత్తులో ప్రకటించినప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి చేమ కుట్టినట్లు కూడా లేకుండా కనీసం ఒక్కసారి కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం మాట్లాడలే. ఇప్పుడు ఎన్నికల ముందు గౌరవ చంద్రబాబు నాయుడు గారు గాజువాకలో ఒక ప్రకటన చేశారు. పోరాటాలు, త్యాగాలు, బలిదానాల ద్వారా వచ్చింది ఈ పరిశ్రమ. ఈ పరిశ్రమను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వాలు నిర్వీర్యం చేసే నేను ఈ పరిశ్రమని అత్యధిక మెజారిటీతో కూటమిని గెలిపించండి, నేను ఈ పరిశ్రమను కాపాడుతానని చెప్పారు ఆయన. రెండు నెలలు అయిపోయింది. ఇవాళ అధోగతి పాలైపోయే పరిస్థితి. ఏమైనా వందలాది మంది చనిపోతే కేజీహెచ్ దగ్గరకు వచ్చి క్యాజువాలిటీకి అటెండ్ అవుతారా మీరు అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాం. మా బాధనంతా చెప్పుకోవడానికి వెళ్ళాం, చెప్పాం, ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వండి అని చెప్పాం. అమరావతి రాత్రి రాత్రి కట్టేది కాదు, పోలవరం రాత్రి రాత్రి కట్టేది కాదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఐదు లక్షల మంది కడుపు నిండా అన్నం పెడుతున్న పరిశ్రమ అధోగతి పాలైపోయి ఇవాళ ఏడు వేల ఉద్యోగాలు ఖాళీ అయిపోయినాయి. మీరు ఎక్కడో కొత్తగా పరిశ్రమలు పెట్టి ఉద్యోగాలు తీసుకురావాల్సిన అవసరం లేదు. ఈ పరిశ్రమని పూర్తి స్థాయిలో seven point three million ton run చేసినట్టయితే ఇది బతికి పట్టగలుగుతుందని చెప్పి ఆయన సవినయంగా విజ్ఞప్తి చేసిన ఈ రోజు వరకు కూడా ఒక్క వనరులు ఏది కూడా సమకూర్చిన పరిస్థితి లేదు. కేంద్ర మంత్రి వచ్చి నేను అనేక విషయాలు విన్నాను, డైరెక్ట్గా క్షేత్రస్థాయిలో పరిశీలన చేసిన తర్వాత మహోన్నతమైన కంపెనీ ఇది, సౌత్ ఇండియాలోనే మంచి కంపెనీ, ఈ కంపెనీని ప్రభుత్వ రంగంలో కొనసాగించడానికి ప్రధానమంత్రితో నేను మాట్లాడతాను, నాకు నలభై ఐదు రోజులు టైం కావాలి, ఈలోపు ఎన్ఎండిసి ద్వారా సెయిల్ ద్వారా రెండు ఒకే మంత్రిత్వ శాఖలో ఉన్నాయి కాబట్టి నేను వాళ్ళతో మాట్లాడి మీకు రా మెటీరియల్ ఇప్పిస్తానని చెప్పిన పెద్ద మనిషి కేంద్ర మంత్రి. ఆయన వెళ్ళిపోయిన తర్వాత రోజుకో సర్క్యులర్ వస్తూ నాలుగు వేల మందిని తీసేయండి, రెండు వేల మందిని తీసేయండి, ఇవన్నీ కట్ చేయండి, వీళ్ళకి టోటల్గా వీళ్ళని నిర్వీర్యం చేయండి అని చెప్పి అనేక ఏ విభాగాలను ఆపేస్తే మంచిదని చెప్పి ప్రణాళికలు రచిస్తూ ఇవాళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని పూర్తిగా నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా మీరు అంత అయిపోయిన తర్వాత మేము ఏదో చేసామని చెప్పే ప్రయత్నం కాదు, కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఉక్కు శాఖ మీరు పది మంది మంత్రులు కలిశారు, మీరు సీఎంగా అయిన తర్వాత ఉక్కు మంత్రిని కలవాలా, ఐదు సార్లు ప్రధానమంత్రిని కలిశారు ఈ రెండు నెలల్లో, ఒక్కసారి కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీకు పోలవరం అమరావతితో పాటు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీ అంశంలో లేదా అని అడుగుతున్నాం మేము. మీరే చెప్పారు కదా నేను కాపాడుతున్నానని, కాపాడవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు గతంలో లక్ష మందితో మీటింగ్ పెట్టి ఉద్యమ స్ఫూర్తిని నింపారు. అలాగే ఒక రోజంతా కూడా దీక్ష చేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగంలో కొనసాగాలని చెప్పి అమరావతిలో దీక్ష పెట్టడం జరిగింది. మరి ఎమ్మెల్యేగా ఉంటే నేను గెలుచుంటే ఈ ప్లాంట్కి ఏదో ఒకటి చేద్దునని చెప్పి మీరు ఇక్కడ ప్రకటన చేశారు. అనేక సందర్భాలు అన్నారు మీరు మీరు గెలిచారు, రాష్ట్ర మంత్రి అయ్యారు, ఉప ముఖ్యమంత్రి అయ్యారు, ఇవాళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గుర్తు రావట్లేదు అని చెప్పి అడుగుతున్నాం. ఎంతో ఆవేదనతో రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చెప్పాం, పన్నెండు వందల డెబ్బై రోజులుగా నిద్ర లేని రాత్రులు గడుపుతున్నాం. భార్య పిల్లలతో పాటు ఐదు లక్షల మంది ప్రాంత ప్రజలందరూ కూడా ఎంతో ఆవేదనతో ఉన్నారు. అయ్యా మీరు ఇమీడియట్గా రా మెటీరియల్ ఇప్పించండి, కనీసం పూర్తి స్థాయిలో రన్ చేయడానికి అవకాశం కల్పించండి అంటే ఈ రోజు వరకు కనీసం ఒక రివ్యూ కానీ ఎవరితో మాట్లాడిన పరిస్థితి లేదు. ఒక పక్క వేట గొడవలతో నరికినట్టు యాజమాన్యం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డాక్యుమెంట్ని అమలు చేస్తుంది. మీరందరూ కూడా ఇప్పుడు వరకు గత పన్నెండు వందల డెబ్బై రోజులుగా ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ రాష్ట్ర వ్యాప్తంగా మాకు ఎంతో సహకారాన్ని అందించారు. ఈ భవిష్యత్తులో ఈ ప్లాంట్ ఉండాలంటే చేపల దెబ్బగా ఉన్నటువంటి విశాఖపట్నం మహోన్నత నగరంగా ఎదిగింది. ఇంతమందికి ఈవేళ మంచి భవిష్యత్తుని ఇచ్చిందంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కేర్ ఆఫ్ address. కాబట్టి పరిశ్రమను కాపాడవలసిందిగా మీ ద్వారా కోరుతున్నా.